హలో అండి, welcome to Indian travel guide. నేను మీ జీవీఆర్ అండి. కాశీ యాత్రా గైడ్ సిరీస్లో నెక్స్ట్ అంటే ఈ నడిచి వెళ్ళాలంటే ఆటోలు కానీ ఏమి వెళ్ళవండి, ఖచ్చితంగా ఎవరైనా నడిచి వెళ్ళాల్సిందే. అలాంటి వాటిల్లో మనం సాక్షి గణపతి గురించి చూసాము, తర్వాత దుండి గణపతి చూసాము. ఆ తర్వాత ఏంటంటే కాశీ అన్నపూర్ణాదేవి ఆలయం. ఏమండి, దుండి గణపతి నుంచి అలా కొద్దిగా ముందుకెళ్తే చక్కగా మీకు కాశీ అన్నపూర్ణాదేవి ఆలయం ఉంటుందండి. ఏమండి, కాశీ అన్నపూర్ణ ఆలయంలోకి మీరు వెళ్ళినప్పుడు ఏం చేస్తారంటే, మీరు బాగా గుర్తుపెట్టుకోండి, లోపల ప్రదక్షిణలు చేయండి ఖచ్చితంగా. దర్శనం చేసుకున్న తర్వాత ఆలయం వెనుక ఒక్కసారి నమస్కరించండి. నేను ఎందుకు చెప్తున్నానంటే కనుక, ఒక అద్భుతమైన పురాణ ప్రశస్తి ఉందండి. నేను మధ్య మధ్యలో చెప్తాను. ప్రతి ఆలయం దగ్గరికి వెళ్ళటము, అక్కడ ప్రసాదాలు, పూజల గురించి కంటే కూడా నేను పురాణ ప్రశస్తి, అక్కడ స్థలమహత్యం చెప్తాను. ఏమంటే స్థలమహత్యం తెలియకుండా మీరు దర్శనం చేసుకోవడం వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు, ఒక అనుభూతి ఉండదు అనమాట. అందుకే నేను ప్రతిదీ కూడా స్థలమహత్యం గురించి నేను ఖచ్చితంగా చెప్తాను. నేను మళ్ళీ ఇంకోసారి చెప్తాను, నేను చెప్పేది ఏదైనా సరే పురాణాలు, ఇతిహాసాలు, వేదాల్లో అక్కడ ఇక్కడ ఉన్నదే తప్ప నా సొంతంగా ఏమీ చెప్పను, ఏమీ నాకు తెలియదు కూడా. సో ఏంటంటే నేను చెప్పానంటే, ఇక్కడికి మీరు వెళ్ళినప్పుడు కనీసం ఒక్క పూటైనా భోజనం చేయండి. ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం వరకు భోజనాలు నిరభ్యంతరంగా నిరంతరాగంగా పెడతారు. అట్లాగే నేను ప్రదక్షిణల గురించి నేను మొదట చెప్తానండి. అలాగే ఏంటంటే ఈ గాథలో ఏంటంటే అండి, అలాగే ఈ భోజనం ఎందుకు చేయాలో కూడా నేను చెప్తాను. బంగారు అన్నపూర్ణమ్మని బంగారపు గిన్నెలో బంగారపు కిరీటతోటి మహాశివునికి వెండి గిన్నెలో భిక్ష అడుక్కుంటున్న శివునికి ఎందుకు భిక్ష వేయాల్సి వచ్చింది కూడా నేను ఈ గాథ చెప్తాను. 3 రకాలు చెప్తాను అన్నమాట. ఇక ఏది అన్నం గురించి చెప్తాను. ఏమంటే పూర్వం అండి హిమాలయ పర్వతాల్లో చక్రవాక పక్షులని ఉండేవి. ఆ చక్రవాకలో పక్షి ఏంటంటే ఒకరోజు ఉదయాన్నే శుభ్రంగా మరి ఇంట్లో గొడవపడి వచ్చిందేమో, ఇక దాంతో బయట చికాకుతోటి ఎక్కడా ఈ దొరకల. ఈ అలా చూసుకుంటూ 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 చక్కగా వచ్చేసిందండి. ఈ ఎంత దూరం తిరిగినా ఆహారం దొరకలేదు. అలా వస్తూ వస్తూ ఏంటంటే కాశీపట్నానికి వచ్చిందండి. కాశీపట్నానికి వచ్చి ఆహారం కోసం చూసింది. ఈ అన్నపూర్ణాదేవి ఆలయం దగ్గరండి ఆ చుట్టుపక్కల అన్నసంతర్పణ జరుగుద్ది. ఏమంటే మీరు అనుకోవచ్చు ఇంట్లో ఇరుగు సందులు ఉన్నాయి లోపల ఎక్కడ ఏమండి, ఆ కాలంలో విశాలమైనవి అండి, విశాలమైన కాశీపట్నం ఎప్పుడు 200-300 సంవత్సరాలు నిర్మించారు. నేను చెప్పిన కాదు అతి పురాతనమైన గాథ. అప్పుడు ఏంటంటే కాశీలో ఏంటంటే అన్నం మెతుకులు అట్లాంటివన్నీ కూడా పడి ఉన్నాయి. సో ఆ చక్రవాక పక్షి ఏం చేసిందంటే ఆ మెతుకులు తింటూ అట్లా ఒకటి కనబడింది, తింది, అట్లా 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 ప్రదక్షిణ చేసేసింది. మళ్ళీ ఆకలైంది, మళ్ళీ ప్రదక్షిణ చేసింది. మరి మెతుకులు గుడి ఆలయం చుట్టూ ఉంటాయి కదా. మీరు ఎప్పటికైనా గమనించండి, చాలామంది ఏం చెప్తారంటే కనుక అది ఏ కార్యక్రమం చేస్తారో తెలుసు, అన్నం తినేటప్పుడు కొద్దిగా ఇలా తీసి పితృదేవతలు తలుచుకుని పక్కన పెడతారు.
అది ఎందుకు దాంట్లో పరమాత్మ ఏం తెలిసే కదండి. మనమే కాదు, కొన్ని కోట్ల కొన్ని కోట్ల జీవులు ఉన్నాయండి. వాటికి ఆహారం అనేది ఆ రకంగా వెళ్ళటానికి వాళ్ళ సంకల్పం అలా పెడతారనమాట. అంతే కదా, వాళ్ళకి ఆహారం ఎలా వెళ్తుంది? సో అలా వెళ్ళి చేసి ప్రదక్షిణ చేసి అలా వెళ్ళటం వల్ల 2 కల్పాల పాటు మహా సుఖాలు అనుభవించిందండి స్వర్గంలో. ఏమంటే చాలామంది ఒక విషయం చెప్తున్నారండి, స్వర్గము అనగానే చాలామంది భ్రమ, చాలామంది భ్రమ ఏంటంటే స్వర్గంలో ఏది తిలోత్తమ రంభలు ఉంటారు అని చెప్పి. అది స్వర్గం ఎలా అవుద్దండి? దరిద్రం, అది మహాదరిద్రం కదా. ఏంటి అవన్నీ అబద్ధాలండి. ఆ రాజులు అవన్నీ కూడా ఏంటంటే కనుక మధ్య మధ్యలో కాస్త వినోదం కోసం ఏదో డాన్సులు చేస్తూ నృత్యం చేస్తారు. అక్కడ ఏంటంటేనండి, స్వర్గము అంటే ఏం తెలుసా అండి, ప్రశాంతత, ఆనందం, పరమానందం అన్నమాట. ఆ ఆనందాన్ని అక్కడ పొందుతాం. అంతేగాని అక్కడికి వెళ్ళాక ఇట్లాంటి దరిద్రాలది స్వర్గం అంటారండి. స్వర్గము నరకం తేడా ఏంటి చెప్పండి? ఏమంటే ఇంట్లో ఒక పెళ్ళాముగా ఒక అణుకుగా, పద్ధతిగా, ధర్మబద్ధంగా ఉండి భర్తని సేవిస్తే కలిగేది ఏంటంటే స్వర్గం. అదే గనక రకరకాల తప్పుడు పనులు చేసి 24 గంటల భర్తను సాధించి 24 గంటలు సూటిపోటు మాటలని ఏమి చెయ్యకుండా తన సుఖం తాను చూసుకునే దాన్ని పడితే ఏమవుద్ది? ఆ భర్తకి నరకం కనపడుద్ది. స్వర్గము నరకం అంటే అది ఆనందము, ప్రశాంతత, అంతేగాని రంభావ రోజులు కాదు. మరి అలాంటప్పుడు నిజమైతే కనుక మగవాళ్ళు పుణ్యం చేసే స్వర్గం నరకంకి వెళ్ళి అక్కడికి వెళ్ళి చేయాలా? థాయిలాండ్ లేకపోతే వియత్నాం వెళ్ళామనుకోండి, ఎంతసేపు చేస్తా? కాబట్టి నేను పచ్చిగానే చెప్తున్నాను ఇలాంటి విషయాలు. స్వర్గం నరకం అంటే అది కాదు. మనం మంచి చేసుకుంటే కనుక మనము ప్రశాంతంగా ఉంటాం, ఆనందంగా ఉంటాం, పరమానందంగా ఉంటాం. పరమానందం అనే జన్మ వస్తుంది. ఏమంటే మీరు చూస్తుంటారు ప్రపంచం మొత్తం కూడా. నేను చెప్తున్నానండి ఆనందము సంతోషము దీని గురించి చెప్తానండి. ఏమండి ఒక విషయం చెప్తానండి, మన భారతదేశంలో పుట్టడం వల్ల ఎంత అదృష్టం అండి. ఒక చిన్న రొట్టె ముక్క కోసం హలో లక్ష్మణ్ చూస్తూ ఏ నిమిషం ఏ సెకండ్ మన మీద ఏం పడతాయో కళ్ళు తెరిచి చూసేలోపు బిడ్డ ఉంటాడో, భర్త ఉంటాడో, లేదా భార్య ఉంటారో, ఎవరు ఉంటారో ఎవరు పోతారో తెలియని అద్భుత భయంకరమైన పరిస్థితులు మనం ఎన్ని చూస్తున్నాం. మనం ఏ జన్మలోనో పుణ్యం చేసుకుంటే, ఎంతో కొంత మంచి చేసుకుంటే భారతదేశంలో పుట్టే ఉండే. ఇక్కడ కూడా కొంచెం మనం తప్పుడు పనులు పాపాలు చేసామనుకో ఏమవుద్ది, తీసుకెళ్ళి మళ్ళీ అక్కడ పడేయటమే నరకం, ఇంక ప్రత్యేకించి నరకమేం లేదు. భారతదేశంలో పుట్టడమే స్వర్గం, లేకపోతే అక్కడికి వెళ్ళి పుట్టడమే నరకం. చూడండి, సెక్కనుకోసారి నిమిషానికోసారి గజ గజ వణుకుతూ ప్రాణం ఎప్పుడు పోద్దో, ఆహారం దొరకదు, ఏమీ దొరకదు. చూస్తున్నాం కదా మన కళ్ళ ముందు. చాలా వాటిల్లో మనం ఎన్నో ఇదిగనుకుంటాం. ఉత్తర కొరియా ఉంది, వాళ్ళ ప్రజలు ఏంటంటే పరిస్థితి ఏంటి చెప్పండి? నరకానికి మించింది కదా, నరకం చాలా బెటరు ఏంటి. కాబట్టి నేను ప్రతిదీ కూడా విపులంగా చెప్తానికి కారణం ఏంటంటే అది. కాబట్టి స్వర్గం నరకం అనేది అవన్నీ ఏం కాదు. అప్పుడు ఏంటంటే ఆ చక్రవాక పక్షి 2 కల్పాంతాలు మహాభోగాలన్నీ అనుభవించేసి ఆ తర్వాత మహాచక్రవర్తిగా పుట్టింది. ఇక్కడ నేను ఎందుకు చెప్తున్నానంటే కనుక అన్నం గురించి అనమాట. ఖచ్చితంగా మీరు వెళ్ళినప్పుడు భోజనం చేయండి. ప్రదక్షిణల గురించి అనమాట. చూసారా, ఆహారం కోసమే ఆ చక్రవాక పక్షి ఆ గుడి చుట్టూ తన ఆహారం తను తింటానికి ప్రదక్షిణ చేసినందుకు ఆ ఫలం ఇస్తే, అందుకని సాధ్యమైనంత వరకు మీరు గుళ్ళో ఏంటంటే 8 ప్రదక్షిణలు చేయడానికి మీరు ప్రయత్నించండి. చెయ్యండి, వెళ్ళిన దానికే కదా. చక్కగా చేసినప్పుడు లోపల వెనక చక్కగా దండం పెట్టుకోండి. ఆ తర్వాత ఏంటంటే ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటేనండి, అమ్మవారిని దీపావళి 4 రోజులప్పుడు, దీపావళి కొద్దిగా ముందుకు త్రయోదశి అప్పుడు అనుకుంటా, దీపావళి సమయంలో 4 రోజుల్లో మీరు అత్యద్భుతమైన అమ్మవారిని చూడొచ్చండి. బంగారపు అన్నపూర్ణాదేవి, బంగారపు గిన్నె పెట్టుకొని దాంట్లో బంగారపు గిరిటితోటి ఈశ్వరుడు పరమేశ్వరుడు ఇలా వెండి గిన్నెలో ఇలాగా భిక్షం అడుగుతుంటే అమ్మవారు ఇలా వేస్తుంది. ఎంత అద్భుతంగా ఉంటుంది. అట్లాగే ఈ దీపావళి సమయంలో అండి అన్నకూటం నిర్వహిస్తారండి. అస్సలు ఆ రోజు ఉంటుందండి, నేను కేవలం ఫోటోల్లో చూశాను, అక్కడ చెప్పింది వాళ్ళే విన్నానండి. కొన్ని వందలు వేల రకాల ఆహారాలు, తీపి పదార్థాలు. అందులో ఉత్తరప్రదేశ్లో ఏంటంటే కనుక ఆ తీపి పదార్థాలు అద్భుతం. ఏంటి స్వీట్తో చేసేయి అసలు మామూలుగా ఉండదు. ఏంటి అలాంటి అద్భుత వేలకు వేలు అలా ఉంటే కనుక అంటే ఆ సమయంలో అంటే ఆ చుట్టుపక్కల అంటే నేతి వాసనతో గుమగుమలాడిపోద్దంట పరిసరాలన్నీ కూడా. వీలుంటే కనుక దీపావళి సమయంలో మీరు వెళ్ళడానికి ప్రయత్నించండి. ఏమండి, అన్నపూర్ణాదేవి ఆలయంకి వెళ్ళినప్పుడు మీరు ఏం చేస్తారంటే కొద్దిగా బియ్యము ఒక కాయన్ లాంటిది ఇస్తారండి. ఖచ్చితంగా అక్కడ తీసుకోండి. తీసుకొని వచ్చి మీ యొక్క రైస్ డబ్బా ఉంటుంది కదా, దాంట్లో వేసుకోండి. చాలా అనేక తరాల వరకు కూడా ఆకలి బాధ ఉండదు. అట్లాగే ధనానికి వీటికి కూడా లోటు ఉండదు. ఖచ్చితంగా మీరు వెళ్ళినప్పుడు మాత్రం ఆ విషయం గుర్తుపెట్టుకొని తెచ్చుకోండి. అట్లాగే ఏంటంటే ఆలయంలో అనేక ఉపాలయాలు ఉన్నాయండి. కుబేరలింగం, శ్రీచక్రలింగం చాలా ఉన్నాయి. ఖచ్చితంగా మీరు నిదానంగా ప్రశాంతంగా చూడండి. ఇప్పటికీ వీడియో చాలా పెద్దగా లెంత్ ఎక్కువైంది. నేను ఇంపార్టెంట్ దేనికి ఇస్తున్నానంటే ఇక్కడ స్థల మహత్యాలకు ఇస్తున్నానండి. అసలు అన్నపూర్ణాదేవి కాశీకి వచ్చి తనే వంటశాల నిర్మించి తానే స్వయంగా వండి కాశీ ప్రజలకి ఎందుకు పెట్టాల్సి వచ్చిందో గాథ చెప్తానండి. నేను చెప్తున్నాను కదా, ఈ ఆలయంలో పూజల గురించి మీరు వెళ్ళినప్పుడు ఎలాగో తెలుసుకుంటారు, అభిషేకాలు అవన్నీ కామన్. కాకపోతే స్థల మహత్యం చాలా ఇంపార్టెంట్. నేను అందుకే ఆ విషయం చెప్తున్నాను. ఒకసారి ఏమైపోయిందంటే అండి, ఈ కైలాసంలో ఏం చేసిందంటే చాలా సరదాగా అమ్మవారి ఈ ఈశ్వరుడి యొక్క కనులు మూసేసిందండి.
ఏమండి, ఈశ్వరుడి కనులు సూర్యుడు, చంద్రుడు, అగ్ని. అలా మూసేసి సరదాగా తీసేటప్పటికి లోకాలన్నీ చీకటి పాలైపోయినాయి. యజ్ఞయాగాదులు లేవు, పంటలు లేవు, ఏమీ లేవు. ఏమండి మీరు అనుకోవచ్చు, ఏమండి 2-3 నిమిషాలు అలా మూస్తే ఏమవుద్దని. వాళ్ళకి 2-3 సెకండ్లు మనకి వేల సంవత్సరాలు, వందల సంవత్సరాలు, అనేక సంవత్సరాలు. దాంతో తీసేటప్పటికి లోకాలన్నీ ఇలా అయిపోయేటప్పటికి ఏంటో అర్థం కాక బాధపడుతుంటే పరమేశ్వరుడు కాశీక్షేత్రానికి వెళ్ళు, అక్కడ ప్రజలు బాధలు చూసి ఏదో ఒకటి చెయ్యంటే అప్పుడు ఏం చేస్తారంటే పార్వతీదేవి కాశీ వచ్చి అక్కడ జనుల యొక్క ప్రజల యొక్క ఆకలి బాధను చూడలేక తట్టుకోలేక తన అన్నపూర్ణగా మారి తానే స్వయంగా వంటశాల నిర్మించి వచ్చిన వాళ్ళందరికీ భోజనం పెట్టింది. ఆ తర్వాత అంతా ఆకలి తీర్చుకొని, అమ్మ అన్నపూర్ణమ్మ నువ్వు ఇక్కడే ఉండి మా ఆకలి బాధని మమ్మల్ని రక్షించమని ప్రార్థిస్తే అమ్మవారు అక్కడి నుంచి అన్నపూర్ణగా మనకు దర్శనమిస్తుంది. ఏముంది అంతా మిథ్య అంతా మా. అలాంటి సందర్భంలో ఏదో పాపం మహేశ్వరుడు ఒక మాట అన్నాడు. అనేటప్పటికీ ఇక అంతా మాయ అంటావా అని చెప్పి ఏం చేసి ఆమె కాశీనగరం నుంచి వెళ్ళిపోయేటప్పటికి ఏ అన్నం లేదు, ఎవరికి భోజనాలు లేవు, food లేదు, పంటలు పండట్లా, ఏం చేయాలి, కరువుతో అల్లాడి సాగింది. ఇక ఏం చేయాలో అర్థం కాకపోయేటప్పటికి ఈ మహాశివుడు కూడా ఏం చేశాడంటే తనకు కూడా ఆకలే కదా. ఎందుకంటే నేను ఎప్పుడు చెప్తున్నానంటే కల్పాంత సమయంలో చెప్తున్నానండి. అప్పట్లో ఇన్ని రాష్ట్రాలు ఇన్ని స్టేట్లు కాదు, ఒక కాశీ నగరం కాశీ పట్టణమే ఉండదు, ఎన్ని లక్షల మంది అక్కడే ఉండేవాళ్ళు, ఇంకెవరు లేరు. ఆ సందర్భంలో కాదే మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాం. సరే వెళ్ళిపోయేటడికి ఆకలి వేస్తుంది శివుడికి కూడా, ఏం చేయాలో అర్థం కాక ఎక్కడికి వెళ్ళినా అందరికీ ఆకలి ఆకలి ఎవరు పెడతారు? ఇలా బిచ్చం ఎత్తుకుంటే కాశీక్షేత్రంలో తిరుగుతూ ఉంటే అమ్మవారు ఏంటంటే దూరంగా ఉండి చూసి, అయ్యో నా భర్త భోజనానికి ఇబ్బంది పడుతున్నాడే అని చెప్పేసేసి ఆమె ఏంటంటే వచ్చేసేసి చక్కగా స్వామివారికి అలా వంటశాల చెప్పాను కదా, అక్కడ వండి వడ్డించి ఆమె ఇచ్చిందనమాట. ఆ సందర్భంగానే అమ్మవారికి దీపావళి రోజున బంగారు అన్నపూర్ణగా దర్శనమిస్తూ చక్కగా ఏంటంటే కనుక అనేక రకాల అన్నకూడు నిర్వహిస్తారు. వీలుంటే కనుక దీపావళి రోజు ఖచ్చితంగా వెళ్ళటానికి ప్రయత్నించండి. కుబేర ఆలయం ఉంది, శ్రీచక్ర ఆలయం ఉంది. నేను మళ్ళీ చెప్తున్నాను, అక్కడికి వెళ్ళినప్పుడు రైస్ తెచ్చుకోవడం మర్చిపోవద్దు. ఇప్పటికే వీడియో చాలా లెంత్ అయింది, సాధ్యమైనంత వరకు నేను స్థల మహత్యం చెప్పాను అనుకుంటున్నా. నెక్స్ట్ వచ్చేటప్పటికి ధర్మకుండ్, ధర్మకూపం.